పదండమ్మా, పదండి. జరగాలి ప్రెస్. జరగండి అమ్మా. చరణ్ జరగ, చరణ్ వెళ్ళాలి.
మధ్యలో పెట్టండి వీడియో తీసినప్పుడు.
అలా అందుకోండి, అందుకోండి.
పల్లెం పల్లెం లేదు.
మళ్ళీ మళ్ళీ తెచ్చండి.
బాబు రే, నువ్వు అలా వెళ్ళిపోతే ఎలాగరా? మేడం గారు కొద్దిగా ఇటు రండి.
మీ అందరికి కూడా తెలుసు, ఢిల్లీ ఈ మధ్య చాలా ఎక్కువగా తరచుగా వెళ్లాల్సినటువంటి పరిస్థితి వస్తుంది భారత్ పాక్ యుద్ధం వల్ల. కాబట్టి ఆ పనుల్లో బిజీగా ఉండడం వల్ల సారు అమ్మవారికి పట్టు వస్త్రాలను సార్ తరపున, అలాగే దేవాదాయ శాఖ తరపున ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రిగా, పైగా గిరిజన శాఖ మంత్రిగా నన్నే ఇవ్వమని సారు ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి మేము వచ్చి ఆ తల్లికి సమర్పించుకునే భాగ్యం మాకు వచ్చింది.
జాతర అనంతరం ఏమైనా జీవో నెంబర్ మూడు మూడు కోసం ఎవరైతే ఫైట్ చేస్తున్నారో వాళ్ళ కోసం ఏదైనా మీరు మాట్లాడే అవకాశం ఉందా?
నిన్న ఆల్రెడీ మీరు అందరూ చూశారు, నిన్న మీటింగ్ అయింది. మీటింగ్ అయిన తర్వాత నేను మార్నింగ్ రావడం కూడా జరిగింది, మీకు అందరికీ తెలుసు. నిన్ననే సార్తో మాట్లాడడం జరిగింది. జీవో నెంబర్ త్రీ గురించి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏ మాట చెప్పారు, ఈ రోజు అదే అంటున్నారు. ఖచ్చితంగా జీవో నెంబర్ త్రీని గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది కాబట్టి ఆ జీవో నెంబర్ త్రీకి ఈక్వల్గా ఉన్నటువంటి అన్ని ఆ రూల్స్ రెగ్యులేషన్స్ అన్నిటితో పాటు ఆ జీవో నెంబర్ త్రీకి ఈక్వల్గా ఇంకో జీవోని తీసుకురావడానికి అన్ని విధాలుగా ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ఈరోజు మోదకొండమ్మ పండగ పాడేరులో రాష్ట్ర పండగగా అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ పండగకి ముందుగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ పండగని అత్యంత వైభవంగా జరుపుకుంటున్నటువంటి మా గిరిజనుల జాతరగా ఈ పండగను జరుపుకుంటున్నాం. కాబట్టి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని, అందరికీ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అందాలని, మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి పూర్తి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అందరికీ కూడా వాళ్ళు కోరుకున్న కోరికలు తీరాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాం. Thank you.
అమ్మవారి తరఫున మీరు ఇచ్చినటువంటి, చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చినటువంటి ఏదైతే ఆహ్వాన పత్రిక ఉందో దానికి సంబంధించి ఎందుకు రాలేకపోయారు?
చంద్రబాబు నాయుడు గారు ప్రజెంట్ మీకు తెలుసు సిచ్యువేషన్స్ ఎలాగున్నాయో, భారత్ పాక్ యుద్ధం కానీ అలాగే ఇటువంటి ఈ కార్యక్రమాల్లో కొంచెం ఇబ్బందిగా ఉంది. తర్వాత ఇక్కడ కూడా కొంచెం మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, చంద్రబాబు నాయుడు గారు రావాలి అని అంటే ముందుగా ఒక పది రోజులు పదిహేను రోజుల ముందు నుండి ఇక్కడంతా పర్యవేక్షించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏరియా కూడా మనం మనం ముందుగానే గమనించుకోవాలి. కాబట్టి అల్లూరి సీతారామరాజు జిల్లా.